బాలీవుడ్ నటి Karishma Kapoor కుమార్తెకు సంబంధించిన ఆస్తి వివాదం ఢిల్లీ కోర్టులో విచారణకు వచ్చింది. ఫీజుల చెల్లింపుపై కోర్టు దృష్టికి తీసుకెళ్లగా న్యాయస్థానం మెలోడ్రామాలు వద్దు అంటూ అసహనం వ్యక్తం చేసింది. ఈ వివాదం, ఆస్తి వాటా కోసం సాగుతున్న న్యాయపోరాటం వివరాలను తెలుసుకుందాం. Karishma Kapoor మాజీ భర్త సంజయ్ కుమార్ ఆస్తి వ్యవహారం ఢిల్లీ కోర్టులో విచారణకు వచ్చింది. తమ తండ్రి దివంగత సంజయ్ కపూర్ ఆస్తుల్లో వాటా కోసం Karishma Kapoor కుమార్తె, కుమారుడు న్యాయపోరాటం చేస్తున్న విషయానికి తెలిసిందే. ఈ క్రమంలోనే రెండు నెలలుగా తన ఫీజులు కట్టలేదని Karishma Kapoor కుమార్తె కోర్టు దృష్టికి తీసుకొచ్చింది. అయితే ఇలాంటి మెలోడ్రామాలు చేయవద్దంటూ న్యాయస్థానం హెచ్చరించింది. నటి Karishma Kapoor పిల్లల తరపున వాదిస్తున్న న్యాయవాది మహేష్ జట్మలానీ ఢిల్లీ హైకోర్టులో మాట్లాడుతూ పిల్లలలో ఒకరైన సమైరాకు రెండు నెలలుగా కాలేజీ ఫీజు చెల్లించలేదని తెలిపారు. చట్టప్రకారం పిల్లల ఖర్చులను తండ్రిగా సంజయ్ భరించాల్సి ఉంటుందని ఆయన అన్నారు. అయితే పిల్లల ఆస్తి మొత్తం ప్రియా కపూర్ వద్ద ఉందని తెలిపారు. అయితే కరిష్మా పిల్లల వాదనను ప్రియా కపూర్ సవాలు చేశారు. అమెరికాలో చదువుతున్న కరిష్మా పిల్లలకు సంబంధించి రెండు నెలల ఫీజు చెల్లించలేదు అనేది పూర్తిగా అబద్ధమని ప్రియా కపూర్ తరపున వాదించిన సీనియర్ న్యాయవాది రాజీవ్ నాయర్ పేర్కొన్నారు. పిల్లలకు ఇవ్వాల్సిన ఆస్తి, వారి చదువులకు కావాల్సిన అన్ని ఖర్చులు ఇప్పటికే ఇవ్వడం జరిగిందన్నారు. ఈ అంశాన్ని లేవనెత్తడం వెనుక అసలు ఉద్దేశ్యం వార్తాపత్రికలో సింపతి కోసమేనని ఆయన అన్నారు. ఇరువురి వాదనలు విన్న తర్వాత న్యాయస్థానం అసహనం వ్యక్తం చేసింది. ఇలాంటి మెలోడ్రామాలు వద్దంటూ హెచ్చరించింది. ఇలాంటి అంశాలు మళ్లీ కోర్టు ముందుకు రాకుండా చూసుకోవాలని జస్టిస్ సింగ్ ఇలా అన్నారు. నేను దీనికోసం ముప్పై సెకన్ల కంటే ఎక్కువ సమయం వెచ్చించాలనుకోవడం లేదు. ఈ ప్రశ్న మళ్లీ నా కోర్టుకు రాకూడదు, ఉండకూడదని నేను కోరుకుంటున్నాను అని హెచ్చరించారు. వాదనలు కొనసాగించడానికి కోర్టు వచ్చే వారానికి వాయిదా వేసింది. పిల్లలకు ఫీజులు కట్టలేదనే స్టేట్మెంట్స్ ఇవ్వద్దని Karishma Kapoor కుమార్తెకు న్యాయస్థానం సూచించింది. తమ తండ్రి ఆస్తులు మొత్తం కొట్టేయడానికి సవతి తల్లి ప్రియా కపూర్ కుట్ర చేస్తోందని కరిష్మా పిల్లలు పేర్కొన్నారు. సంజయ్ కపూర్కు ముప్పై రూపాయలు సున్నా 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 కోట్ల విలువైన ఆస్తులు ఉన్నట్లు సమాచారం. ఆస్తి గురించి తమ తండ్రి మరణానికి ముందు ఎలాంటి విల్లు రాయలేదని చెప్పారు. కోర్టులో వారు చూపిస్తున్న పత్రాలు కూడా నకిలీవని Karishma Kapoor కుమార్తె, కుమారుడు ఆరోపించారు. ఏమిటీ వివాదం? ప్రముఖ వ్యాపారవేత్త సంజయ్ కపూర్ తొలుత నందితాను వివాహం చేసుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేలు సంవత్సరం దాకా వారు కలిసున్నారు. విడాకుల తర్వాత సంజయ్ కపూర్ రెండు వేల మూడులో కరిష్మా కపూర్తో వివాహబంధంలోకి అడుగుపెట్టారు. వారికి ఇద్దరు పిల్లలు సమైరా, కియాన్ ఉన్నారు. రెండు వేల పదహారులో అభిప్రాయభేదాల వల్ల సంజయ్ కపూర్, కరిష్మా విడిపోయారు. అనంతరం రెండు వేల పదిహేడు ప్రియా సచ్దేవ్ను సంజయ్ పెళ్లాడారు. సంజయ్ కపూర్ ఈ ఏడాది జూన్ పన్నెండున హఠాత్తుగా మృతి చెందిన సంగతి తెలిసిందే. లండన్లో పోలో ఆడుతుండగా గొంతులోకి తేనెటీగ దూసుకెళ్లింది. దాంతో ఆయన గుండెపోటుకు గురై కన్నుమూశారు. కరిష్మా కుమార్తె ఆస్తి వ్యవహారంలో కోర్టు అసహనం వ్యక్తం చేయడంతో పాటు ఇలాంటి అంశాలు మళ్లీ తన వద్దకు రాకూడదని హెచ్చరించింది. ఈ ఆస్తి వివాదం, సవతి తల్లిపై ఆరోపణలు తదుపరి విచారణలో ఎలాంటి మలుపులు తిరుగుతాయో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.